హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము పద్యము ప్రతిపదార్థం గురించి డిస్కస్ చేద్దాం. తెలుగు క్వశ్చన్ పేపర్లో పద్యాన్ని పూరించి భావం రాయమంటాడు, లేకుంటే పద్యం ఇస్తారు వాళ్ళే, ప్రతిపదార్థం రాయాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి అడగవచ్చు. దీనికి ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది స్టూడెంట్స్, ఫైవ్ మార్క్స్. మనం తెలుగు టెక్స్ట్ బుక్ చూసినట్టయితే స్టార్ ఉన్న పద్యాలు మాత్రమే జనరల్గా అడుగుతాడు. ఎక్కడైతే ఈ స్టార్స్ ఉన్నాయో వాటిని మాత్రమే అడుగుతాడు. సో ఇక్కడ కులమున్ అనే పద్యము, కార్యరాజులు నిరయంబైన ప్రిన్సిపల్ ఆఫ్ వాల్యుయేషన్లో చూపిస్తాను. సో క్లారిటీగా లేదు students, but I will try to say it. పద్యం పాదభంగం లేకుండా రాస్తే రెండు మార్కులు వస్తాయి. భావం అర్థవంతంగా రాస్తే రెండు మార్కులు, అక్షర దోషాలు లేకుండా రాస్తే ఒక్క మార్కు. అంటే పద్యం రాసినందుకు టూ మార్క్స్ ఉంటుంది, without mistakes one mark, three marks. భావం రాస్తే టూ మార్క్స్. చాలామంది పద్యం పూరించి వదిలేస్తారు, వాళ్ళకి త్రీ మార్క్సే వస్తాయి, ఎంత పర్ఫెక్ట్గా రాసినా, నీట్గా రాసినా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాసినా. కాకపోతే దానికి భావం రాయాలి students, very important, two marks ఉంటుంది. సో ఓన్లీ పద్యం రాసినందుకు టూ మార్క్స్, భావం రాస్తే టూ మార్క్స్, మిస్టేక్స్ లేకుండా రాస్తే వన్ మార్క్, మొత్తం ఫైవ్ మార్క్స్ ఈ విధంగా డివైడ్ అయినాయి. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండలతింబోడు త్రివిక్రమ స్మరణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పు నొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ. ఇప్పుడు దీనికి భావం చూద్దాము. శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్న మాటలు, దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాడు. మూడు అడుగులతో మూడు లోకాలు కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు, బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని అంటే వామనుడిని పంపించు. దీనికి ప్రతిపదార్థం చూద్దాము. వదాన్య ప్లస్ ఉత్తమ, దాతల్లో శ్రేష్ఠుడా. కులమున్ కులమును, రాజ్యమున్ రాజ్యమును, తేజమున్ తేజస్సును, నిలుపుము నిలబెట్టుము. ఈ కుబ్జుండు పొట్టివాడు, విశ్వంభరుండు విశ్వమూర్తి, అలతిస్పోడు అంత తేలిగ్గా వదిలిపెట్టడు. త్రివిక్రమ ముల్లోకములను ఆక్రమించేడి, స్ఫురణ స్ఫూర్తి కలవాడు, ఐ అయ్యి నిండు నిండిపోవు, బ్రహ్మాండమున్ బ్రహ్మాండమును కలడే సమర్థుడు ఉన్నాడా. మాన్పున్ ఆపుటకు ఒకండు ఒకడైన నా నా యొక్క పలుకులున్ మాటలను ఆకర్ణింపుము వినుము, కర్ణంబులన్ చెవులారా వలదు వద్దు, ఈ దానమున్ దానము గీనమున్ గీనము వర్ణిన్ బ్రహ్మచారిని పనుపుమ పంపియు వేయము. నెక్స్ట్ పద్యం చూద్దాం. కారే రాజులు రాజ్యముల్ గలగవే గర్వోన్నతిం బొందరే వారేరి సిరి మూట గట్టుకొని పోవం జాలిరే భూమిపై బేరైనం గలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ.
దీనికి అర్థం ఏంటి అంటే, ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి, వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవరూ సంపదలను మూటగట్టుకుని పోలేదు. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారు కోరికలు తీర్చలేదా? వారి ఈనాటికి లోకం మరవలేదు కదా. భార్గవ ఓ శుక్రాచార్య, రాజులు ఎంతోమంది రాజులు కారే కాలేదా? రాజ్యముల్ రాజ్యములు గలగవే పొందలేదా? గర్వ అహంకారముతో ఉన్నతిన్ గొప్పదనాన్ని పొందరే పొందలేదా? వారు వారందరూ ఏరి ఎక్కడ ఉన్నారు? సిరిని సంపదలను మూటగట్టుకొని కూడగట్టుకొని పోవ చాలరే తీసుకొని గల్లే వెళ్ళలేదు కదా. భూమిపైన నేలపైన పేరు ప్లస్ అయినన్ కనీసము పేరైనా కలరే ఉన్నదా లేదా? శిబి శిబి చక్రవర్తి ప్రముఖులన్ మొదలైన వారు యశ కీర్తి కాములు ప్లస్ I కోరువారై కోర్కెలు దానములను ప్రీతిన్ సంతోషంతో ఈరే ఇవ్వలేదా? ఈ ఇప్పటికీ కాలమున కాలమునందు వారలన్ వారిని మరిచిరే మరిచిపోయారా లేదా? మర్చిపోలేదని అర్థం. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరియైన నీరజభవుండభ్యాగతుండైన నౌ దిరుగన్ నేరదు నాదు జిహ్వ వినుమా దీవర్య వేయేటికిన్. దీనికి భావం ఏంటి అంటే, ఓ పండితోత్తమ, నాకు నరకం దాపురించినా సరే, బంధనం ప్రాప్తి అయినా మంచిదే, ఈ భూమండలం అదృశ్యమైన నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశం అంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, ఎందుకు ఇన్ని మాటలు, వచ్చినవాడు శివుడు విష్ణువు బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, నేను ఆడిన మాట తప్పను అని దీని భావం. దీనికి ప్రతిపదార్థము ఈ విధంగా రాయాలి స్టూడెంట్స్. దీవర్య దీంతో స్టార్ట్ చేయాలి. దీవర్య ఓ విజ్ఞాని, ఓ పండితోత్తమ, నిర్ణయంబైన, నిర్ణయంబైన అంటే నరకము దాపురించిన, నిబంధము ప్లస్ అయిన అనారోగ్యం కలిగిన, ధరణి, ధరణి అంటే రాజ్యము, నిర్ము, నిర్మ అంటే నాశనము, అయిన అయినా సరే నా రాజ్యము నాశనమైనా సరే, దుర్మరణం అకాల మరణం సంభవించిన, కులాంతరమైన కుల ప్లస్ అంతము అయినా అంటే వంశము నాశనమైన, నిజమున్ నిజంగానే, నిజమున్ అంటే నిజంగానే పైనవన్నీ రానిమ్ము వస్తే రానిమ్ము, వేయేటికిన్, వేయేటికిన్ అంటే వేయి మాటలు దేనికి, వినుము వినుమా వినుము, అభ్యాగంతుడు అతిథి వచ్చినవాడు, అరుడైన అరుడు అంటే శివుడు, అయినన్ అయినా, హరి విష్ణువు, నీరజభవుండు అయిన బ్రహ్మదేవుడైన నాదు నా యొక్క జువ్వ నాలిక అవును ఇస్తానని తిరుగన్ వెన తిరగదు నేరేదు చేయలేదు. సో ఈ ప్రతిపదార్థమైన పద్యం పూరించి భావం రాస్తే మీకు ఫుల్ మార్క్స్ వస్తాయి.
ఇప్పుడు వీర తెలంగాణ చాప్టర్లో ఇంపార్టెంట్ పద్యాలు నేర్చుకుందాం. తెలంగాణ భవదీయ పుత్రికలలో తీండ్రించు వైప్లవ్య సంచలనామూరక పోవలేదు, వసుధా చక్రమ్ము సారించి ఉజ్వల వైభాతిక భానునిన్ పిలిచి దేశంబంతటన్ కాంతివార్ధులు నిండించిరి వీరు వీరులు పరార్థుల్ తెలుగు జోధుల్ బలా. దీనికి అర్థం ఏంటంటే, అమ్మ తెలంగాణ, నీ పిల్లల్లో ప్రకాశించే విప్లవాత్మకమైన కదలిక ఊరికే పోలేదు. వీరు భూమండలాన్నంతా సవరించి ఉజ్వలమైన కాంతివంతమైన సూర్యుడిని పిలిచి దేశమంతా కొత్త కాంతి సముద్రాలు నింపారు. వారంతా వీరులు యోధులే కాదు, పరోపకారులు కూడా. తెలంగాణమ్మున గడ్డిపోచయును సంధించెన్ కృపాణమ్ము రా జలలామున్ డనివాని పీచ మడచెన్ సాగించె యుద్ధము భీతిలిపోయెన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ శక్రధన పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. దీనికి భావం, ఈ తెలంగాణలో గడ్డిపోచ కూడా కత్తిబట్టి ఎదిరించింది. గొప్ప రాజునని అనుకునే వాని గర్వాన్ని అణిచేటట్లుగా యుద్ధం సాగించింది. ఏమి జరుగుతుందో తెలియక జగమంతా భయపడిపోయింది. దిగంతాలన్నీ ఆకాశంలో ఇంద్రధనుస్సుల వరుసలో సయ్యాటలాడాయి. ఇప్పుడు ప్రతిపదార్థాన్ని చూద్దాము. తెలంగాణమ్మున తెలంగాణలో గడ్డి పోచయును గడ్డి పోచ కూడా కృపానమ్ము కత్తిబట్టి సంధించన్ ఎదురించింది. రాజలలాముండు గొప్ప రాజుగా అనువాని పేరు పేరు పొందిన పీచమున్ గర్వాన్ని అడచన్ అణిచినట్లుగా యుద్ధము యుద్ధం సాగించే సాగించింది. ఏమి ప్లస్ అగునో ఏమి జరుగుతుందో తెల్యంగ రాకన్ తెలియక జగము ప్లస్ ఎల్లన్ జగమంతా భీతిలిపోయెన్ భయపడిపోయింది. దిశ ప్లస్ అంచలం దిగాంతాలన్నీ దివిన్ ఆకాశంలో శక్తధను ఇంద్రధనస్సుల పరంపరలతో సయ్యాటలు ప్లస్ ఆడెన్ సయ్యాటలు ఆడాయి. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుగుం కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపాణములిచితి యుద్ధమాడి వాజ్రేయ భుజాలమ్ము దరసింప జగమ్ము నవాబుతో సవాలు చేయమటంటి వీ తెలుగు రేగడిలో జిగు మెండు మాతరు. దీనికి భావం ఏంటంటే, అమ్మ కోటి మంది తెలుగు పిల్లలను నీ ఒడిలో పెంచావు. వారికి వయసు రాగానే చేతులకు కత్తులనిచ్చి వజ్ర సమానమైన భుజ పరాక్రమాలను లోకం చూసేటట్లు నిజాం రాజుతో తలపడమన్నావు. ఈ తెలుగు నేల ఎంత బలం ఉన్నదో కదా. దీనికి ప్రతిపదార్థము మాతరు అనే వర్డ్తో స్టార్ట్ చేయాలి. మాతరు అంటే అమ్మ, కోటి కోటి అంటే కోటి మంది, తెలుగు కుర్రలన్ తెలుగు పిల్లలను నీ యొడిలోన పెంచితివి నీ ఒడిలోన పెంచావు. తర్వాత ప్రాయము వచ్చినంతనే, ప్రాయము వచ్చినంతనే అంటే వయసు వచ్చినంతనే, కృపాణములు ఇచ్చితి, కృపాణములు అంటే కత్తులు ఇచ్చి, వాత్రేయ ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ నుంచి ఇది వాత్రేయ అంటే వజ్రాయుధము అంతటి క కఠినమైన భుజాబలం భుజబలము భుజాబలము అంటే భుజ భుజ పరాక్రమాలను దరసింహ చూపేటట్లు జగము లోకము నవాబుతో నిజాం నవాబుతో సవాల్ ప్లస్ సవాలు అంటే ఎదురోడి ప్రశ్నించుట, చేయము ప్లస్ అట ప్లస్ అంటివి చేయమన్నావు, యుద్ధము ప్లస్ ఆడి తలపడమన్నావు. ఈ తెలుగు రేగడిలో అంటే సారవంతమైన ఈ తెలంగాణ భూమిలో జిగి ఎంత బలం మెండు ఉన్నదో కదా. భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం బెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణం, బతి విశిష్టం ఏకానిష్ట సమోత్సవ సంపత్తి తృతీయ పుష్పమది భాస్త్వద్భక్తి సంయుక్తి యోగ విధానం బవిలేని పూజల మదింగైకోవు సర్వేశ్వర. దీని భావం ఏంటంటే, సర్వేశ్వర నీ పూజ చేసేటప్పుడు మొదటి పుష్పం సత్యం, రెండవ పుష్పం దయ, మూడో పుష్పం మిక్కిలి విశిష్టమైన ఏకాగ్రత. ఇది భక్తి యోగ విధానం. ఈ మూడు పుష్పాలు లేని పూజలను నీవు అంగీకరించవు కదా అనేది భావం, ఈ పద్యానికి భావం. ఈ పద్యానికి ప్రతిపదార్థం ఎలా రాయాలో చూద్దాం. లాస్ట్ వర్డ్ సర్వేశ్వర ఉంది కదా స్టూడెంట్స్, మన ప్రతిపదార్థము ఆ వర్డ్ నుంచి రాయాలి. సర్వేశ్వర, సర్వ ప్లస్ ఈశ్వర అని రాయొచ్చు, లేకుంటే ఉన్న వర్డ్ యాజ్ it ఈస్గా రాసి సర్వేశ్వర అంటే లోకాలన్నిటికీ ప్రభువైన ఓ ఈశ్వర. భవదీయ అర్చన అంటే ఇందులో రెండు వర్డ్స్ ఉన్నాయి. భవదీయ అంటే నీ యొక్క అర్చన, అర్చన అంటే పూజ, సేయుచో చేయుచు చేసేటప్పుడు. నెక్స్ట్ ప్రథమ పుష్పంబు మొదటి పువ్వు ఆర్ మొదటి పుష్పము, సత్యంబు, సత్యంబు అంటే సత్యము. రెండవ పుష్పంబు అంటే రెండవ పువ్వు, రెండవదైన పుష్పం అంటే పువ్వు, దయాగుణంబు కార్యం అనే గుణము. బతి విశిష్టం అంటే ఇక్కడ అతి విశిష్టంబు మిక్కిలి గొప్ప విశేషమైన, ఏకానిష్ట ఏకాగ్రత అనే సమోత్సవ చక్కని ఉత్సవం అనే సంపత్తి ఐశ్వర్యం. తృతీయ పుష్పం, ఇది తృతీయ పుష్పం యొక్క లక్షణం. అది ఆ విధంగా మూడు పువ్వులు సమర్పించడం భాస్వత్ ప్రకాశించే భక్తి యోగ విధానంబు భక్తితో కూడిన పద్ధతి. అవి లేని అంటే ఈ మూడు సత్యము దయ ఏకాగ్రత లేని లేని పూజలను లేనటువంటి పూజలను మదిన్ నీ మనసులో కైకోవు అంగీకరించవు కదా అనేది ఈ దానికి ప్రతిపదార్థం. సో ఈ విధంగా ప్రతిపదార్థం రాయాల్సి ఉంటుంది స్టూడెంట్స్. సో ఇప్పుడు రెండవ పద్యం చూద్దాం. నెక్స్ట్ పద్యము, పద్యాన్ని నేను రాగంతో పలకలేకపోతున్నాను, దానికి మన్నించండి. పొత్తంపై కడునేర్పుతో హితము నుద్బోధించు మిత్రుండు, సంవిత్తంపై యొక కార్యసాధనమునంబైన కృపానమై ఎరుల నాహారించు మిత్రుండు, ప్రోచిత్తంపై సుఖమిచ్చు మిత్రుడు దగన్ శ్రీ లోంక రామేశ్వర.
దీనికి భావం ఏంటంటే శ్రీ లొంక రామేశ్వర మిత్రుడు పుస్తకం మాదిరిగా మిక్కులి నేర్పుతో హితాన్ని బోధిస్తాడు. కార్యాన్ని సఫలం చేయడంలో విలువైన ధనం వలె ఉపకరిస్తాడు. స్వాధీనమైన కత్తిలా శత్రువులను సంహరిస్తాడు. నిండు మనస్సై సుఖాన్ని ప్రసాదిస్తాడు. ఇప్పుడు ప్రతిపదార్థం చూద్దాము. ప్రతిపదార్థంలో లాస్ట్ వర్డ్ మనం ఇక్కడ స్టార్టింగ్లో రాయాల్సి ఉంటుంది. ప్రతిపదార్థంలో శ్రీ లొంక రామేశ్వర, ఈ లొంక రామేశ్వరాన్ని మూడు పదాలుగా రాయాలి. శ్రీ అంటే వెన్నగల, లొంక లొంకలో వెలిసిన రామేశ్వర ఓ రామేశ్వర స్వామి, మిత్రుండు స్నేహితుడు, పొత్తంబై మొదటి పద పదము ఇక్కడ రాయాల్సి ఉంటుంది. పొత్తంబై అంటే పుస్తకము వంటివాడు, మిత్రుడు పుస్తకం వంటివాడు. కడున్ మిక్కిలి, నేర్పుతోన్ నేర్పుతో, హితమున్ మంచిని అంటే మేలు చేకూర్చు దానిని, ఉద్బోధించున్ బోధిస్తాడు. మిత్రుండు స్నేహితుడు, సంవిత్తంబై విలువైన ధనమై, ఒక కార్యసాధమునన్ ఒక కార్యాన్ని సాధించే పనిలో వెల్గుందున్ ప్రకాశిస్తాడు. స్వాయ స్వాయత్తంబైన తనకు స్వాధీనమైన కృపాణమై ఖడ్గము వంటివాడు. అరులన్ శత్రువులను ఆహారించున్ ఆరగిస్తాడు అంటే సంహరిస్తాడు. మిత్రుడు స్నేహితుడు, తగన్ తగు విధంగా, ప్రోచిత్తంబై నిండు మనసు కలవాడై, సుఖము సుఖాన్ని ఇచ్చున్ ఇస్తాడు. ఊరూరం జనులెల్ల భిక్షమిడిరో యుండంగుహల్ గల్గవో చీరానీకము వీధులందొరకదో శీతామృత స్వచ్ఛవా పూరం బేరుల బారదో తపసులుం బ్రోవంగ నీ ఓపవో చేరం బోవుదిరేల రాజుల జనుల్ శ్రీకాళహస్తీశ్వర. దీని అర్థం ఏంటంటే స్టూడెంట్స్, శ్రీకాళహస్తీశ్వర తినటానికి అడిగితే ఎవరైనా ఇంత భిక్షం పెడతారు, నివసించడానికి గుహలున్నాయి, వస్త్రాలు వీధుల్లో దొరుకుతాయి, తాగడానికి నదుల్లో చల్లని అమృతం వంటి స్వచ్ఛమైన నీరు దొరుకుతుంది, తాపసులను కాపాడటానికి నీవు ఉన్నావు, అయినా ఈ ప్రజలు రాజులను ఎందుకు ఆశ్రయిస్తారో తెలియదు అనేది ఈ పద్యానికి భావం. ఇప్పుడు ఈ పద్యానికి ప్రతిపదార్థం ఎలా రాయాలో చూస్తాం. సో మనకి ఇక్కడ లాస్ట్ వర్డ్ శ్రీకాళహస్తీశ్వర ఏదైతుందో అది ప్రతిపదార్థంలో మొదటి వర్డ్గా రాయాలి. శ్రీకాళహస్తీశ్వర అంటే శ్రీకాళహస్తి క్షేత్రంలో వెలిసిన ఓ ఈశ్వర, ఊరూరన్ ప్రతి గ్రామంలో, జనులెల్లన్ ప్రజలందరూ, భిక్షమిడిరో అడిగితే భిక్షం పెట్టరా, ఉండన్ నివాసం ఉండటానికి, గుహల్ గుహలు, కల్గవో లేవా, చీరానికము వస్త్రాల సముదాయము, వీధులన్ వీధులలో అంగళ్ళలో, దొరకదో దొరకదా, శీతామృత స్వచ్ఛ పూరంబు శీత చల్లని, అమృత అమృతం వంటి, స్వచ్ఛ నిర్మలమైన, వా పూరంబు వీటి ప్రవాహం, ఎరులన్ సెలయేలలో పారదో ప్రవహించట్లేదా అనేది ఈ పద్యం యొక్క ప్రతిపదార్థం స్టూడెంట్.
వేద పురాణ శాస్త్ర పదవి నదవీయసీయైన పెద్దముత్తైదువ కాశీనగర హాటకపీఠ శిఖాధిరూఢ యయ్యాదిమ శక్తి సంయమివర ఇటు రమ్మని పిల్చే అస్తసంజ్ఞాదరలీల రత్న ఖచితాభరణంబుల గల్లు గల్లునన్. దీని అర్థం ఏంటంటే వేద పురాణ శాస్త్రాలు నిర్దేశించే జ్ఞాన స్వరూపిణి ఈ ముత్తైదువ కాశీనగరం అనే స్వర్ణపీఠ శిఖరాన్ని అధోరించి ఉన్న ఆదిశక్తి చేతికి ధరించిన రత్న కంకణాలు గల్లు గల్లుమనేటట్లు ఆదరంతో చెయ్యి ఊపుతూ ఓ సంయమీంద్ర ఇటురా అని పిలిచింది. దీనికి ప్రతిపదార్థం చూద్దాం స్టూడెంట్స్. వేద పురాణ శాస్త్ర పదవీనీయసి అయిన, వేద అంటే వేదముల యందు, పురాణ పురాణముల యందు, శాస్త్ర శాస్త్రాల యందు, పదవి మార్గమునకు, నదనీయసీయమైన అంటే మిక్కిలి దూరమునందు లేని, పెద్ద ముత్తైదువ పెద్దదైన పురంద్రి, కాశీనగర కాశీనగరం అనేది, హాటక పీఠ స్వర్ణ పీఠము యొక్క శిఖ శిఖరముందు, ఆదిరూఢ అధిరోహించుననున్న, అయ్యాదిమ శక్తి ఆ ఆదిశక్తి స్వరూపిణి, హస్త సంజ్ఞ చేతి సంజ్ఞయందు వెల్లడి యూపుతున్న, ఆదర ఆదరముతో కూడిన, లీలన్ విలాసముతో, రత్న ఖచ్చితాభరణంబులు ఎలా రాయాలంటే దీన్ని రత్న రత్నములతో, ఖచ్చిత పొదగబడిన, ఆభరణంబులు నగలు, గల్లు గల్లునన్ గల్లు గల్లుమని శబ్దము చేస్తుండగా, సంయమీవర ఓ మునీశ్వర, ఇటు రమ్ము ప్లస్ అని ఇలా రమ్మని పిలిచన్ పిలిచింది.